ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణాలు ఎవరూ ఊహించినట్టుగా జరగట్లేదు. ఇప్పుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు పార్టీపై అసంతృప్తి ఉన్న నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తానన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ టీటీడీ చైర్మన్ పదవి కోసం మాజీ కాంగ్రెస్ నేత, ప్రస్తుత నరసరావుపేట ఎంపీ rayapati sambasiva rao గారు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ టీటీడీ చైర్మన్ పదవి కోసం నరసరావుపేట ఎంపీ rayapati sambasiva rao గారు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన టీటీడీ చైర్మన్ పదవి కోసమే టీడీపీలో చేరినట్లు గతంలో వార్తలు కూడా వినిపించాయి. ఆ పదవి కోసం రాయపాటి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో గాలి ముద్దుకృష్ణమనాయుడికి టీటీడీ చైర్మన్ కట్టబెట్టడంతో రాయపాటికి షాక్ ఇచ్చినట్లయింది. రాయపాటి గతంలో కూడా మీడియా సమావేశంలో ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయనని చెప్పారు. ఈ అసంతృప్తితో ఆయన రానున్న రోజుల్లో పార్టీని వీడే అవకాశాలే ఉన్నాయంటున్నారు. ఆయన మరి వైఎస్ఆర్ పార్టీలో చేరతారా, జనసేన పార్టీలో చేరతారా, లేక తటస్థంగా ఉంటారో రానున్న రోజుల్లో తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.